రావణాసురుడు లంకను పాలించే రాక్షసరాజు. ఒకరోజు అతను ఒక దుర్బుద్ధి కలిగింది. అతను దేవతలను సైత్యం జయించగల శక్తివంతుడు. ఇంద్రుని కూడా ఓడించాడు. ఈ 14 లోకాలను జయించి ఏకఛత్రాధిపత్యం చెయ్యాలనుకున్నాడు. లంకకు దక్షిణం వైపు ఉన్న దక్షిణ భారతదేశాన్ని జయించడానికి కొన్ని లక్షల మంది సైన్యాన్ని వెంట పెట్టుకుని భారతదేశానికి వచ్చాడు. రావణాసురుడు తమ్ముడైన విభీషణుడు భారతదేశాన్ని జయించడం అంత సులభం కాదని, ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల నుంచి తపస్సు చేస్తున్న ఋషులు ఉన్నారని, వారి అనుగ్రహం పొందితేనే ఇది సాధ్యం అవుతుందని చెప్పాడు. ఆ మాటలు విన్న రావణాసురుడు కోపంతో, నాకు సాధ్యం కానిది ఏదీ లేదు, నా తపస్సుతో ఆ పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకున్నవాణ్ణి, నా ముందు ఈ ఋషుల తపస్సు ఎంత అని అహంభావంతో చెప్పాడు. కానీ తన తమ్ముడు విభీషణుడు చెప్పిన మాటల్లో వాస్తవం ఉందని గ్రహించిన రావణాసురుడు దక్షిణ భారతదేశంలో పొదిగే కొండల ప్రాంతంలో నివసిస్తున్న అగస్త్య మహామునిని ఓడించి తన విజయ శంఖాన్ని పూరించాలనుకున్నాడు రావణాసురుడు. రావణాసురుడు తన సైన్యంతో ఇలా చెప్పాడు: ఈ ఋషులందరూ తపస్సు చేసుకుంటూ ఒక్కరే ఉంటారు. మీరు వారితో యుద్ధం చేయడానికి వారితో ఎటువంటి సైన్యం ఉండదు. కాబట్టి నేను ఒక్కడనే అగస్త్య మహామునిని ఓడించి వస్తాను అని చెప్పాడు. రావణాసురుడు అగస్త్య మహాముని నివసిస్తున్న ప్రాంతానికి చేరుకుని రావణాసురుడు ఆయన దర్శించాడు. రావణుడు మునికి నమస్కరించాడు. మహాముని, మీకు నా ప్రణామాలు అన్నాడు. మహామునికి రావణాసురుడు దురాలోచన అర్థమైంది. అగస్త్య మహాముని కూడా సాదరంగా రావణుకి స్వాగతం పలుకుతూ, ఓ లంకేశ్వర, 30 లక్షల కోట్ల సంవత్సరాలు జీవించే వరాన్ని కూడా పొందినవాడా, లోపలికి దయచేయి అని చెప్పాడు. అగస్త్య మహాముని తిరిగి రావణుడితో, నీవు ఏ పని మీద ఇక్కడికి వచ్చావు అని అడిగాడు. రావణాసురుడు దాపరికం లేకుండా యథార్థంగా తన మనసులో మాట చెప్పాడు. నిజం చెప్పినందుకు అగస్త్యుడు సంతోషించాడు. అగస్త్యుడు రావణుడితో, నీవు రుద్రవీణ వాయించటంలో గొప్ప ప్రతిభావంతుడు కదూ అన్నాడు. రావణాసురుడు ఆ మాట నిజమని అంగీకరించాడు. అలా అయితే నీవు నాతో వీణానాదం చెయ్యి, నన్ను జయిస్తే నీ కోరిక నెరవేరుతుంది అన్నాడు. రావణాసురుడు అంగీకరించాడు. ఈ పోటీ గురించి దేశమంతటా పాకింది. దానిని చూడటానికి వేల సంఖ్యలో మహాజనం విచ్చేశారు. రావణాసురుడు ముందుగా అగస్త్యుణ్ణే వీణావాదన ప్రారంభించమంటూ, మీరు వాయిస్తే ఆ మాధుర్యానికి నా హృదయం ఉప్పొంగుతుంది అన్నాడు. అప్పుడు అగస్త్యుడు, నా సంగీతంతో నీ హృదయం పరవశించిందని ఇతరులకు ఎలా తెలుస్తుంది? అందుకని మన ముందు ఉన్న పొదిగే కొండలను కరిగించేలా నా సంగీతం వినిపిస్తాను, నా వీణను పలికిస్తాను అన్నాడు. అగస్త్యుడు వీణావాదన ప్రారంభించాడు. అలా అగస్త్యుడు కొన్ని రోజుల పాటు వీణ వాయిస్తూనే ఉన్నాడు. అది చూసిన రావణాసురుడు ఆశ్చర్యపోయాడు. క్రమంగా కొండలు కరగడం ప్రారంభించాయి. అది చూసిన రావణాసురుడు ఆశ్చర్యంలో మునిగిపోయాడు. అగస్త్యుని వలె తాను చెయ్యలేనని రావణాసురుడికి తెలుసు. తలవాల్చి కూర్చున్నాడు రావణాసురుడు. తన తప్పు ఒప్పుకుంటూ, ఓ మహాముని, నేను నా ఓటమిని అంగీకరిస్తున్నాను. మీ ఆధీనంలోని ఈ ప్రదేశాన్ని జయించే సాహసం నేను చేయను అంటూ సెలవు తీసుకుని లంకాపురికి తిరిగి వెళ్ళిపోయాడు. సంగీతం రాళ్లను సైతం కరిగిస్తుందని అగస్త్య మహాముని రావణాసురుడికి నేర్పిన గుణపాఠం ద్వారా తెలుసుకోవచ్చు. ఇలాంటి పురాణ కథలు మీకు అందించాలనే ఉద్దేశంతో మా టీం ఎన్నో పుస్తకాలు చదివి మంచి కథలను సేకరిస్తున్నారు. వారి కష్టాన్ని గుర్తించి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.